పోతన భాగవతము కూర్మావతారము. శివుని గరళ భక్షణకై దేవతలు దానవులు వేడుకొండుట. తలప ప్రాణేంద్రియ ద్రవ్య గుణ స్వభావుండవు కాలక్రతువులును నీవ సత్యంబు ధర్మమక్షరము ఋతంబును నీవ ముక్షుండవు నిఖిలమునకు చందోమయుండవు సత్వరజస్తమ చక్షుండవయ్యుండు సర్వరూప కామపురాధ్వర కాలగరాదిభూత ద్రోహభయము చోద్యంబుగాదు. లీలలోచన వహ్ని స్ఫులింగ శిఖల నంత కాదులగాల్చిన ఎట్టి నీకు రాజకండావతంస పురాణ పురుష దీనరక్షక కరుణాత్మ దేవదేవా. చంద్రకళను శిరసును ధరించినవాడా, పురాణ పురుషుడా, దీనులను రక్షించువాడా, దయామయ దేవదేవా. తరచి చూస్తే ప్రాణము, ఇంద్రియాలు, ద్రవ్యము, గుణాలు సర్వము నీ స్వభావ సిద్ధాలు. కాలము, యజ్ఞము నీవే, సత్యము, ధర్మము, ఓంకారము, మోక్షము నీవే, అన్నింటికీ నీవే ఆధారం. వేదరూపుడవు నీవే, సత్వము, రజస్సు, తమస్సు అనే త్రిగుణాలు నీవు. నీవు నేత్రాలు కలిగి ఉంటావు. సమస్తమైన రూపాలు నీవే. లీలగా చూసే నీ మూడో కన్ను చూపుల మంటలతో యమాదులను సైతం భస్మం చేస్తావు. మన్మధుడు, త్రిపురాసురుడు, దక్షయజ్ఞం, కాలకూట విషం ఉన్న సర్వ భాతాల వలన నీకు హాని కలుగుతుందని సంకోచం అన్నది లేకపోవటంలో ఆశ్చర్యమేమీ లేదు అని ఈ యొక్క పద్య భావము. ధన్యవాదములు. మూడు మూర్తులకును మూడు లోకములకు మూడు కాలములకు మూలమగుచు భేదమగుచు తుదిన భేదమయ్యొప్పారు బ్రహ్మమనగ నీవ పాలనైనా నుదుట కన్నుగల ముక్కంటి ఓ శంకర. ముగ్గురు మూర్తులకు మూడు లోకాలకు మూడు కాలాలకు నీవే మూలం. మొదట భేదంతో కనిపించిన చివరికి అభేద స్వరూపంతో ఒప్పారుతుండే పరబ్రహ్మము నీవే అని ఈ పద్య భావము. సదసత్తత్వ చరాచర సదనం బగు నిన్ను బొగడ జలజ భవనాధుల్ పెదవులు గదులు పవెలుతురు వదలక నిన్ను బొగడనెంత వారమునుద్ర. దేవా శంకర, సదసద్రూపమైన ఈ చరాచర జగత్తునకు మూలాధారము నీవు. బ్రహ్మాదులు సైతం నిన్ను ప్రస్తుతించడానికి భయపడి పెదవులు కదల్చలేరు. అంతటి నిన్ను స్తుతించడానికి మేము ఏమాత్రము సరిపోతాము కదా అని ఈ పద్య భావము. బాహుశక్తి సురాసురుల్చని పాలవెల్లి మదింపహాలాహలంబు జనించి నేరి కలంఘ్య మై భువనంబు కోలాహంబుగజేరి చిచ్చును లాగముంగుని ప్రాణి సందోహమున్ బ్రతికిం దొంగిలింపగనీశ్వర.
ఓ పరమేశ్వర, దేవతలు రాక్షసులు కలిసి భుజబలాలు వాడి పాల సముద్రాన్ని మదించి దానిలో నుంచి ఆలాహలం అనే మహావిషం పుట్టింది. లోకాలను క్షోభ పెడుతోంది, అతలాకుతలం చేస్తోంది. ఎవరూ దానిని అడ్డుకోలేక ఉన్నారు. అతిశయించిన దయ జాలుబారగా ప్రాణికోటిని అనుగ్రహించు, ఆ ఆలాహల విషాన్ని పరిగ్రహించు. శివానీ దయ అతిశయించినట్లు వికసించినట్లు ప్రకాశింపచేయవయ్యా. అలా దయాసాగరా, నీ దయ వర్షించకపోతే లోకాలు ఈ ఆలాహల విషాగ్నికి కాలిపోతాయ్యా. ఇంతటి చిక్కనైన భావాన్ని దయ దొంగిలింపన్ కాపాడవయ్యా అనే భావ ప్రకటనతో అలవోకగా చెప్పిన పోతనామాత్యులకు ప్రణామములు అని ఈ పద్య భావము. ధన్యవాదములు.